హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంటే ఈ వీడియో పెట్టకంటే ఇందిరమ్మ ఇంటి గురించి పెట్టకనైతే చాలా రోజులు అవుతుంది. అసలు ఇన్ని రోజులు ఇటుక అనేది అస్సలు దొరకలేదు, అందుకే ఇంత లేట్ అయింది. దాదాపు ఒక 1 మంత్ మాత్రం అంటే ఇంటి పని ఆగిపోయింది. అంటే దర్వాజా నిల్చుని పెట్టినాం, తర్వాత ఇక ఇటుక అస్సలు దొరకలేదు. ఎవరిని అడిగినా 1.5 మంత్ అని అనుడు, అంటే దగ్గరలో ఏరియాలో. ఇక తర్వాత మళ్ళీ ఇది వేరే దగ్గర నుండి తీసుకొచ్చినాం. చూస్తున్నారు కదండి, అంటే పెద్దపల్లి సైడ్ నుంచి తీసుకొచ్చినాం. అంటే దాంట్లో ఒక చిన్న లారీలో ఒక 3 ట్రాక్టర్ల ఇటుక పడుతుంది. దానికి మాత్రం అంటే ఇటు సైడ్ మాత్రం ఫస్ట్ మేము స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడు అంటే తేక ముందు అప్పుడు రేటు మాత్రం అంటే 19,000 చిల్లర పడ్డది. కానీ ఇక తర్వాత 22,000 అయింది. అయినా కూడా 22,000 అయినా కూడా అసలు ఇటుకను దొరకట్లేదు. ఇక అందుకనే 1 మంత్ గ్యాప్ అయితే వచ్చింది. చూసారు కదా, అంటే ఇక నిన్న మాత్రం వచ్చేసి ఇగో ఇక్కడ ఈ లెవెల్ వరకు మాత్రం కంప్లీట్ చేసిళ్ళు. అంటే మార్నింగ్ రాలేదు, అంటే వేరే కాడ ఇప్పుడు ముహూర్తాలు లేవు కాబట్టి ఇక వాళ్ళు వేరే వాళ్ళు దర్వాజా నిల్చుండబెట్టుకుంటా అన్న తర్వాత అక్కడ నిల్చోబెట్టి మళ్ళీ ఇక్కడికి మాత్రం పనికి వచ్చి ఇక్కడి వరకు మాత్రం కంప్లీట్ చేసిళ్ళు. అంటే మీ సైడ్ పొగ అంటే పొగ మంచులాగా వస్తుందా? వస్తే కనుక కామెంట్ చేయండి. చూసారు కదండి, ఆల్రెడీ ఇప్పుడే ఇల్లు అంటే మాకు బేస్మెంట్ హైట్ కట్టినాం కాబట్టి ఇది కట్టే వరకే అసలు అంటే పక్కకు మాత్రం మస్తు ఇసుక అనేది మట్టి లోడింగ్ మాత్రం అంటే బేస్మెంట్ వరకు ఫుల్ పడుతుంది, అంటే ఫుల్ మనీ అయిపోతుంది అంటే అనిపిస్తుంది మాకు. మీరు చూస్తే అర్థమై ఉంటుంది. చూస్తున్నారు కదండి, అంటే నిన్న మాత్రం వచ్చిండ్లు, వచ్చేసి ఈ లెవెల్ వరకు మాత్రం కంప్లీట్ చేసిండ్లు. దాదాపు ఒక అంటే ఇసుక అంటే ఇప్పుడు ఇసుక తక్కువ పడుతుంది, బట్ సిమెంట్ మాత్రం ఎక్కువ పడుతుంది. ఇప్పటికి మాత్రము అంటే మేమైతే ఒక 60 బస్తాలు సిమెంట్ తీసుకొచ్చినాము. అంటే ఇక సజ్జ లెవెల్ అయ్యే వరకు సజ్జలు పోపించుకుంటాం కదండి, ఇక దానికోసమని. చూసారు కదా మీరు. ఇక మళ్ళీ ఈ లెవెల్ వరకు కంప్లీట్ చేసి అంటే ఒక 2 అంటే 1 డే ముందు ఒక ఇద్దరు వచ్చి ఇటుక మాత్రం అంటే మూసిండ్లు. మళ్ళీ ఈ పని నడుస్తుండగానే మళ్ళీ సిమెంట్ బస్తాలు వచ్చినాయి, తీసి అక్కడ పక్కకు పెట్టేసిండ్లు. మళ్ళీ ఇవాళ అంటే ఈరోజు పని నడిచేటప్పుడు కూడా మళ్ళీ ఇంకొక ఇద్దరు లేడీస్ దొరికిండ్లు, అంటే ఇటుక మోయడానికి ఇటు సైడ్ నుండి అక్కడి వరకు మోయాలి. చూస్తారు కదా, అంటే ఇక్కడ మాత్రం మాకు మేము మీకు ముందే చెప్పాను కదండి, అంటే దేవుని రూమ్ది కిచెన్ది ఇంకా ప్లాన్ అంటే పంతులు అంటే వాస్తు చూసిన ప్రకారం కొద్దిగా చేంజ్ చేద్దాం అనుకుంటున్నామని, అంటే స్పేస్ కోసం అంటే హాల్ కొద్దిగా పెద్దగా కావడం కోసం మాత్రం దానికోసం మాత్రం ఇక్కడ సెట్ చేస్తాను. చూస్తాను కదండి మీరు.
అంటే ఇంటికి ఇటు సైడ్ అంటే రోడ్డు ఇవతల ఇక మాకు ఇక్కడనే స్పేస్ ఉండే, ఇక అందుకని ఇటు సైడ్ మాత్రము ఇటుక ఇక్కడ పోపించినాము. మళ్ళీ ఇటు సైడ్ నుంచి అక్కడికి తీసుకెళ్ళాలి. అంటే నిన్న ఒక 2 నెంబర్స్ వచ్చిండ్లు, ఇవాళ 2 నెంబర్స్, ఇంకొక రోజు అయితే అయిపోద్ది కావచ్చు. మొత్తము ఒక 3 ట్రాక్టర్ల ఇటుకండి ఇది మొత్తము. కానీ అంటే 2 రోజుల పని నడిచింది కానీ అంటే ఒక్క ట్రాక్టర్ ఇసుక కూడా అంటే ఒడవలేదు. కానీ సిమెంట్ మాత్రం అంటే మంచిగా కలుపుతాళ్ళు, సిమెంట్ మాత్రం అయిపోతుంది. ఇక ఇక్కడ నుంచి మాత్రం వాళ్ళు మాత్రం మోసుకెళ్తాళ్ళు. ఎంతైనా ఇట్లా మోసుడు అంటే కొద్దిగా ఇబ్బందే ఉంటుంది. అంటే మనం చూసే వాళ్ళకు ఈజీగా అనిపిస్తుంది, మనం కూడా చెయ్యొచ్చు అనిపిస్తుంది. బట్ చేస్తాము అనే లోపు మాత్రం మనకు అంటే ఎప్పుడో కాసేపు చేస్తాం కానీ అంటే డే మొత్తం అయితే మనతోటి కాదు. అంటే మార్నింగ్ 9 లేదా 10కి వచ్చేసి ఈవినింగ్ 4:30 5 వరకు ఉండడం మాత్రం అంటే ఇక అలవాటు ఉన్న వాళ్ళతోటే అవుతుంది. చూసారు కదా, ఇక్కడ మాత్రం మళ్ళీ ప్లాన్ చేస్తాను. అంటే ఎట్లా ఎట్లా బాత్రూమ్కు వీటికి అన్నిటికీ సెట్ చేసుకుంటాను. అంటే ఇప్పటి నుంచి మాత్రం అంటే మళ్ళీ ఇంటి పని నడిచేంత వరకు మాత్రం వీడియోస్ పెడతా. మీకు ఏమైనా చిన్న డౌట్స్ ఉన్నా కూడా అడగండి. అంటే దీనికి ఇంకెంత ఖర్చు అయిద్ది అనేది కూడా ఫుల్ వీడియోలు చేస్తున్నాయి నా ఛానల్లో, ఒకసారి చూడండి. Thank you for watching అండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.